హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. Welcome back to our channel Swetha's family. Welcome to another daily vlog. మా పిల్లలు అయితే వెళ్ళిపోయారండి. నిన్న సండే కదా, ఈరోజు చిన్నోడు కొంచెం పేచి పెట్టాడు అనమాట వెళ్ళడానికి. మొత్తానికైతే వెళ్ళిపోయారు. ఇంకా నేను నా పూజ అయితే అయిపోయిందండి. ఇక మా పిల్లల కోసం అయితే బీరకాయ చట్నీ చేస్తున్నానండి. బీరకాయ చట్నీ ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా అందులో కొంచెం బీరకాయలతో పాటు టమాటాలు కూడా వేసాను. అలాగే కొంచెం కొత్తిమీర, చిన్నులపాయలు, కొంచెం జీలకర్ర వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ వేసి అయితే మగ్గించాను అనమాట. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చట్నీ స్టార్ట్ చేసుకోవాలి. అట్లాగే నేను ప్యారలల్గా రైస్ కూడా పెట్టేసాను అనమాట. రైస్ అయిపోయింది. ఇంకా ఈరోజు వెరైటీ రెసిపీ ఏంటంటే, మామూలుగా మనం బజ్జీలు ఏంటి శనగపిండితో వేస్తాం కదా, ఇది అలా కాకుండా నేను పచ్చనిపప్పుతో గట్టి బజ్జీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది మనకి రైస్లో కూడా బాగుంటుంది అనమాట. స్టఫింగ్ వేసుకుని అన్నీ కలుపుకొని ఆ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను కదండి. గట్టి బజ్జీకి ఏంటంటే పచ్చిమిరపకాయలు, బజ్జీ పచ్చిమిరపకాయలు కావాలి. మన సైడ్ ఇంకా ఆంధ్ర సైడ్ ఏంటంటే చీరాల బజ్జీ మర్చి అని కొంచెం లావుగా ఉంటాయి కదా, అవైతే చాలా బాగుంటాయి అన్నమాట. ఇందులో విత్తనాలు అవేం తీసుకునే పని లేదు. సో నేను స్టఫింగ్ కోసం అయితే పచ్చనిపప్పు ఒక 4 అవర్స్ ముందు అయితే నానబెట్టుకుని ఉంచుకున్నాను. చూడండి, విత్తనం అనేది ఇలా ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే ఓకే. ఆ తర్వాత ఒక 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, కొంచెం జీలకర్ర. ఇవన్నీ గట్టి బజ్జీకి కావాల్సినవి. మనం ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఈ రెసిపీ అయితే చేసేసుకోవచ్చు. అయితే మనం ఇలా ఘాటు పెట్టుకోవాలి, లాస్ట్ దాకా పెట్టుకోకండి, మళ్ళీ విడిపోయి స్టఫింగ్ బయటకు వస్తుంది కాబట్టి. ఇలా చిన్నది పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం స్టఫింగ్ చేసుకున్నా మిరపకాయ మంట అనేది ఉండదు. సో స్టఫింగ్తో ఈజీగా తినేయచ్చు అనమాట. చూసారు కదా, ఇలా అయితే పెట్టుకోవాలి. ఇంకా లాస్ట్ కూడా నేనైతే చివర్లో కూడా ఏం కట్ చేయట్లేదు. ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా, నిన్న మనం బంగాళదుంప ఎలా చేసుకున్నాం కట్ చేసుకున్నాం, అలా అంత చిన్న ఫైన్ పీసెస్గా అయితే కట్ చేసుకోవాలన్నమాట. పచ్చనిపప్పు నానబెట్టాను కదండి, అదైతే మిక్సీలో ఇట్లా కొంచెం కచ్చా పచ్చాగా వేసుకున్నాను. అందులోనే కొంచెం ఉప్పు కూడా వేసి మిక్సీ వేసాను అనమాట. ఇందులో నేను కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను. అట్లాగే ఆనియన్స్ కూడా సన్నగా చాప్ చేశారనమాట మా హస్బెండ్. ఇవన్నీ అయితే మిక్స్ చేస్తున్నాను ఇప్పుడు. ఇలా అయితే మిక్స్ చేసుకుంటున్నానండి అన్నీ. ఫైనల్గా కలిపిన తర్వాత ఒకసారి ఉప్పు అయితే టేస్ట్ చూసుకోండి. ఉప్పు కలవకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. సరే అయితే నేను టేస్ట్ కూడా చెక్ చేశాను అనమాట. ఇట్లా ఒక ఉండలాగా చేసుకొని మనం దీంట్లో స్టఫింగ్ చేసుకోవాలి.
సమ్మర్ అనే కాదండి, ఎప్పుడైనా ఆడవాళ్ళు ఇంటి హెల్త్తో పాటు వాళ్ళ హెల్త్ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. మనకి ఈ రోజుల్లో ఏంటి అంటే ఏదైనా ఒక డిసీజ్ వస్తే అది సడన్గా వచ్చేస్తుంది అనమాట. సో జాగ్రత్తగా ఉండండి. అలాగే కొంచెం హెల్తీ డ్రింక్స్ అంటే జ్యూస్లు, కూల్ డ్రింక్స్ బదులుగా హెల్తీ జ్యూస్ మన బీట్రూట్ కానీ లేదా క్యారెట్ జ్యూస్ తీసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అట్లాగే బ్లడ్ లాస్ ఉంటుంది కాబట్టి సో ఎనీమిక్ కాకుండా ఈ రెండు జ్యూస్లు అయితే మనకి హెల్త్కి చాలా ఉపయోగపడతాయండి. సో అవైతే రెగ్యులర్గా తీసుకుంటూ ఉండండి. చూసారు కదండి, స్టఫింగ్ ఇలా అయితే బయటికి రాకుండా మనం గట్టిగా ఒత్తుకున్నాం అనుకోండి ఇంకా అసలు బయటకు రాదు. సో మనం పచ్చిమిరకాయ అన్నీ ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయిపోయి నేను ఇంకా స్టఫింగ్ చేసుకోగా కొంచెం పిండి అయితే మిగిలింది కదండి. ఇందులో నేను ఒక పచ్చిమిరకాయ తరిగి వేసుకుంటే మనకి పచ్చనిపప్పు వడల్లాగా బాగుంటాయండి. ఇవి కూడా మనం రైస్తో పాటు వండొచ్చు, తినచ్చు. ఇవాళ ఏంటంటే నేను బీరకాయ చట్నీ చేశాను కదా, దాంట్లో ఇవి నంచుకోవడానికి చాలా బాగుంటాయి అనమాట. సో స్టఫింగ్ కూడా మనకి ఏది వేస్ట్ అవ్వదు. సో ఇంకా నేను ఈ స్టఫింగ్ అయితే అయిపోయింది కదండి, ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టేసుకుని ఇంక ఇవైతే ఫ్రై చేసుకుంటాను. ఆయిల్ అయితే కొంచెం మునిగే వరకు పోస్తున్నానండి. ఆయిల్ అయితే కాగిపోయింది అనమాట. నేను పచ్చిమిరకాయలు ఇందులో స్టఫ్డ్ పచ్చిమిరకాయలు ఇందులో వేస్తున్నాను. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే మనకి స్టఫింగ్ వేగాలి, అలాగే మిర్చి కూడా వేగాలి, అవి మాడకూడదు. మాడితే మాత్రం టేస్ట్ మారిద్ది. సో మనం సిమ్లో పెట్టుకొని అటు ఇటు చిన్నగా స్టఫింగ్ బయటకు రాకుండా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి పచ్చిమిరకాయ కూడా బాగా వేగుతుంది. ఫస్ట్ వేసిన వెంటనే అయితే తిప్పొద్దండి, కొంచెం ఆగిన తర్వాత ఈ లోపల కొంచెం స్టఫింగ్ అయితే గట్టిపడిద్ది కదా, అప్పుడు మాత్రమే తిప్పుకోండి. అయితే బయటకు రాలేదు, అట్లాగే ఫ్రై స్టఫింగ్ వేగింది, అలాగే మిర్చి కూడా వేగింది అనమాట. ఇంక నేను తీసేస్తున్నాను. స్టఫింగ్ మిర్చి కూడా వేసేసానండి. ఇంకా ఇందాక మనం మిగిలిపోయిన స్టఫింగ్ ఉంది కదా, ఇందులో పచ్చిమిరపకాయలు అయితే సన్నగా కట్ చేసి వడలాగా వేసేస్తున్నాను అనమాట. ఈవినింగ్ స్నాక్స్ కూడా పనికొస్తాయి కదా, ఇవన్నీ కలిపేసుకుని మనం వడలాగా వేసుకుంటే వేడి వేడి పచ్చనిపప్పు వడ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా అవి వేగేలో మిర్చి వేగే లోపల ఈ స్టఫింగ్ కూడా ఇది కూడా రెడీ చేసుకుంటే ఈ పిండి కూడా నేను ఇంకా వడలు వేసేసుకోవచ్చు అనమాట. బీరకాయ టమాటా చట్నీ కూడా అయితే రెడీ అయిపోయిందండి. ఈ బీరకాయ టమాటా చట్నీ అను ఈ మనకి గట్టి పచ్చిమిరపకాయ ఈ రెండు అయితే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ చట్నీ మనకి రైస్లోకే కాదు చపాతీలోకి అట్లాగే దోశల్లోకి కూడా బాగుంటుంది అనమాట. మార్నింగ్ మార్నింగ్ మనకి పల్లీ చట్నీ చేసుకోకుండా ఈ చట్నీ ఉన్న మనకి దోశల్లోకి అయితే చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. అందుకే నేను ఈ చట్నీని ఎక్కువగా చేస్తాను. మామూలుగా మనమైతే ఒట్టి బీరకాయలతో వేస్తాం కదా, అలా కాకుండా బీరకాయ టమాటా అలాగే కొంచెం కొత్తిమీర జీలకర్ర వేసుకుంటే కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంక మా పిల్లలు అయ్యారు కదండి, సో మా హస్బెండ్ అయితే టేస్ట్ చేస్తున్నారన్నమాట. ఎలా ఉన్నాయండి?
ఎప్పుడు తినే బజ్జీలు కాకుండా గట్టి బజ్జీలు తింటే ఒక వెరైటీ.
ఓకే,
బాగుంది, కానీ కొంచెం కొంచెం వేడిగా ఉంది.
ఓకే, రెసిపీ అయితే చాలా బాగుందంటండి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. సెకండ్ వాయి కూడా అయిపోయిందండి, తీసేస్తున్నాను. సెకండ్ వాయి అయిపోయే లోపల ఫస్ట్ వాయి వేసిన బజ్జీలు అయితే అయిపోయినాయండి. అలా ఉన్నాయన్నమాట టేస్ట్, అంత అంత రుచికరంగా అంత అమోఘంగా ఉన్నాయి. ఎప్పుడూ బజ్జీలే కాదండి, ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. గట్టి బజ్జీ అయితే తీసేసాను కదండి. ఇంకా నేను ఆయిల్ అలా పేపర్స్ ఏం అవసరం లేదండి. మనం కొంచెం చెయ్యి తడి చేసుకొని వేసేస్తే ఇంకా చేతికి కూడా అంటదు. అలాగే వడ కూడా మనకి చెక్కు చెదరదు అనమాట. చూసారు కదా, చిన్న చిన్న చిట్టి చిట్టి వడలు అనమాట. చిట్టి చిట్టి ఇడ్లీలే కాదండి, చిట్టి చిట్టి వడలు కూడా వేసుకోవచ్చు. కొంచెం ఫ్లేమ్ అనేది హైలోనే పెట్టుకోండి, ఎందుకంటే వడ తొందరగా లెగుస్తుంది, లేకపోతే కింద బాండికి అతుక్కుంటాయి. అందుకని హై ఫ్లేమ్లోనే పెట్టాను. ఇందులో మిర్చి వేసాను, ఉల్లిపాయ వేసాను, జీలకర్ర వేసాను, అన్నీ వేసాను కాబట్టి అసలు టేస్ట్ అయితే ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్ రెసిపీకి కూడా చాలా బాగుంటాయి. పిల్లలు రాగానే ఏం చేయాలి అని ఆలోచించకుండా ఇలాంటి స్నాక్స్ వేస్తే వాళ్ళు కూడా ఇష్టపడతారు అనమాట, ఇష్టంగా తినడానికి. వడలు అయితే వేగిపోయాయండి. చూసారు కదా, మనకి నూనెలో కూడా ఏది విడిగా అవ్వలేదు పిండి. సో మనం ఎలా వేసానో టెక్స్చర్ కూడా అలానే వచ్చింది, చక్కగా వచ్చినాయి అనమాట. సో వేడి వేడి పచ్చనిపప్పు వడలు అయితే రెడీ అయిపోయాయండి. ప్యారలల్గా మా పిల్లలకి కూడా బాక్స్ అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా అన్నీ రెండు రెసిపీస్ అయిపోయినాయి కదా, సో వాళ్ళకు కూడా పెట్టేస్తున్నాను అనమాట. మనకేంటంటే ఆంధ్ర సైడు టిఫిన్ అయిపోయిన వెంటనే ఇంకా మార్నింగ్ 9, 11 నుంచే ఇంకా పునుగులు బజ్జీలు అన్నీ ఉంటాయండి. కానీ మనకి హైదరాబాద్లో చాట్ బండి ఎలాగో మనకు ఆంధ్ర సైడ్ ఏంటంటే పునుగులు బజ్జీలు గారెలు ఇవన్నీ ఎక్కువ. హైదరాబాద్ ఇటు సైడ్ ఏంటంటే మనం అవన్నీ ఎక్కువ చూడం అనమాట. సో ఇలాంటి రెసిపీస్ మనం ఈజీగా ప్రిపేర్ చేసుకుంటే మనం ఆ టేస్ట్ని మిస్ అవ్వకుండా ఉంటాము. మా పిల్లలకి బాక్స్లు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా వాళ్ళకి తీసుకెళ్ళి అయితే స్కూల్లో ఇచ్చేసేయాలి. సో ఈరోజు vlog అయితే ఇదండి. మళ్ళీ వేరే వ్లాగ్తో కలుసుకుందాం. Bye bye.